కాకినాడ జిల్లా రౌతులపూడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ నూతన పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం రౌతులపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో వైభవంగా నిర్వహించారు. హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ, పాలక వర్గ సభ్యులుగా రెడ్డి చిన్నయ్య నాయుడు, బండారు సత్యనారాయణ ప్రమాణస్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ, ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులుగా నాతో పాటు బాధ్యతలు స్వీకరిస్తున్న వ్యక్తులు ఆసుపత్రి వైద్య సిబ్బందికి సహకరిస్తూ ఆసుపత్రి అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నానని అన్నారు. వైద్యులను భగవంతుడితో పోలుస్తూ ఉంటారు. అంతటి ప్రాముఖ్యత గల వైద్య సేవలో వైద్య సిబ్బంది ప్రజల ప్రాణాలు కాపాడే విషయంలో మరో భగవంతుడిలా ప్రజల మన్ననలను పొందాలి అన్నారు. గత వైఎస్సార్సీపీ పాలనలో మందులు లేక, తగిన వైద్య సిబ్బంది లేక రోగులు ఎన్నో ఇబ్బందులకు గురయ్యేవారన్నారు. ప్రస్తుతం అలాంటి పరిస్థితులు లేవన్నారు. వైద్యులంతా ప్రశాంతంగా మీ విధులు నిర్వహించుకోవచ్చు అన్నారు. గత ప్రభుత్వం వైద్య రంగాన్ని పూర్తిగా విస్మరించిందని, కుక్క కాటుకి, పాము కాటుకు అవసరమైన ఏఆర్వీ, ఏఎస్వీ వ్యాక్సిన్లు అందుబాటులో లేక రోగులు చాలా ఇబ్బంది పడేవారన్నారు. గత ప్రభుత్వంలో అంబులెన్స్లు తిరగక రోగులు అనేక అవస్థలు పడేవారని. ఇతర ప్రాంతాల నుండి ఆసుపత్రికి తరలివచ్చే రోగులు సరైన రోడ్లు లేక ఎన్నో ఇబ్బందులకు గురయ్యేవారని, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కమిటీ సభ్యులుగా ఎన్నికైన ఈ రెడ్డి చిన్నయ్య నాయుడు గారు, ఏదైతే నేను ఒక కమిటీని ఏర్పాటు చేయాలని మేడం చెప్పినట్టు చెప్పినప్పుడు నేను ముందుగా ఆ స్థలదాత, ఆ హాస్పిటల్ నిర్మాణానికి ఎవరు అన్నది ఆలోచించుకుని ఆ కుటుంబం నుంచి మనం ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో యువతరం యువకుడు అని ముందుగా ఆలోచించి ఈరోజు ఆ కుటుంబానికి చెందిన ఈ రెడ్డి చిన్నమ్మ నాయుడు గారిని ఈ కమిటీకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకొకరు బండారు సత్యనారాయణ గారు, సోషల్ వర్కర్ ఒకరు ఉండాలి అని మేడం కోరినప్పుడు ఆయన సర్వీస్ ఇక్కడ ఉన్న ఈ అభివృద్ధి కమిటీలో పెడితే ఆయన సర్వీస్ కూడా ముందుకు తీసుకెళ్తారు, ఇక్కడున్న ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఆయన తప్పకుండా ముందుంటారు అన్న ఉద్దేశంతో మీ ఇద్దరిని మేము ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే నేను ఏ నమ్మకంతో అయితే మిమ్మల్ని ఇద్దరిని ఎన్నుకున్నానో ఆ నమ్మకాన్ని రాబోయే కాలంలో మీరిద్దరు తప్పకుండా నిలబెడతారు. ఈ హాస్పిటల్కి అభివృద్ధికి మీరు మీ పూర్తి సహకారం అందిస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.